నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome to Suvarna Media. So మనతో ఉన్నారు సునీతారెడ్డి గారు, బీజేపీ లీడర్. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, త్వరలోనే ఎంపీ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి కాబట్టి సో బీజేపీ వాళ్ళు ఏ విధంగా కార్యాచరణ చేయబోతున్నారు, ఏ విధంగా ఉండబోతాయి, ఎన్ని సీట్లు వస్తాయి అంటారు ఈసారి?
ఇప్పుడు తెలంగాణలో మేము స్ట్రాంగ్గా ముందుకెళ్తున్నాం. తెలంగాణలో మాకు గతంలో 4 ఎంపీ సీట్లు వచ్చినాయి. ఇప్పుడు 2004లో సారీ 24లో జరిగే ఎలక్షన్లలో ఖచ్చితంగా డబల్ డిజిట్ వస్తుందని మేము గట్టిగా నమ్ముతున్నాము. ఎందుకు అంటే మేము ఆ విధంగా కార్యకలాపాలు చేస్తున్నాము, కార్యనిర్వహణ చేస్తున్నాము, గ్రౌండ్ స్థాయిలో వెళ్తున్నాము. గ్రామ గ్రామానికి వికసిత భారత్ కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఏవేవైతే పథకాలు గ్రామీణ స్థాయిలో చిట్ట చివరి వ్యక్తి వరకు ఏ విధంగా చేరినాయి, చేరుతున్నాయి, చేరాలి అనే ఒక కార్యక్రమంలో భాగంగా మేము గ్రామ గ్రామానికి వెళ్ళి ఏదైతే ప్రధానమంత్రి గారు చిట్ట చివరి వ్యక్తికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు చేరే విధంగా కార్యాచరణ చేయడం జరిగింది. దానిలో భాగంగా మా నాయకులు, మా కార్యకర్తలు అందరూ గ్రామీణ స్థాయిలో వెళ్ళి ఉజ్వల పథకం కానివ్వండి, మనకు ఇప్పుడు రైతు వికాస్ కానివ్వండి, రైతులకు ఇచ్చే విత్తన సబ్సిడీలు కానివ్వండి, యూరియాకి ఇచ్చే సబ్సిడీలు కానివ్వండి, ఆయుష్మాన్ భారత్ కానివ్వండి, బీమా కార్యక్రమాలు కానివ్వండి, అక్కడ జరిగే ఏ అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళకు వివరించడం జరుగుతుంది. అందని వాళ్ళకు కూడా మేము అందించే విధంగా మా ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. వెళ్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ వన్స్ అగైన్ మోడీ సర్కార్ అనే నినాదంతో జనాలే మాకు స్వాగతం పలుకుతున్నారు. గ్రామాలలోకి వెళ్తే నేను కూడా ఈ 2-3 రోజుల నుంచి గ్రామాలలో తిరుగుతున్నాను, రకరకాల ప్రజల్ని కలుస్తున్నాము. వాళ్ళందరూ మోడీ గారు మళ్ళీ రావాలి అని కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము డబల్ డిజిట్ వస్తాయని గట్టి నమ్మకంతో ఉన్నాం.
ఓకే మ్యామ్, అయితే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళంతా కూడా, సారీ, బీజేపీ వాళ్ళంతా కూడా కాంగ్రెస్తో టచ్లో ఉన్నట్టు సమాచారం అందింది, అది నిజమేనా?
ఇదంతా మీ మీడియా సృష్టి అని నేను అంటున్నా. ఎందుకు అంటే మా పార్టీ నుంచి ఒక్క ఎమ్మెల్యే గెలిచిన రోజు కూడా మేము పార్టీ మారలేదు. సరే, అవకాశవాదులు వచ్చిండ్రు, అవకాశవాదంతో పోయిండ్రు. వాళ్ళ గురించి మాకు పెద్ద ఇబ్బంది లేదు, ప్రాబ్లం లేదు. ఎందుకు అంటే మాకు గట్టి కార్యకర్తల బలం ఉంది, గట్టి నాయకుల బలం ఉంది. మా బీజేపీ నాయకులు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళరు. అలాంటి అన్ని రూమర్స్ నమ్మొద్దు.
ఓకే, అయితే ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ని మళ్ళీ పునరుద్ధరిస్తామంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రకటించారు. సో దీని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు మనము ఇది ఒక ఎలా అయిపోయిందంటే నేను పోతాను నువ్వు వస్తాను, నేను పోతాను నువ్వు వస్తా అనే విధంగా తయారైంది. ఒకప్పుడు కాంగ్రెస్ వాళ్ళు జలయజ్ఞంని ధనయజ్ఞంగా మార్చి దానిలో భాగంగా అడ్వాన్సులు ఇచ్చి ప్రాజెక్టులు కట్టే వాళ్ళకు మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇచ్చి అసలు ప్రాజెక్టులే కట్టలే.
వాళ్ళ గవర్నమెంట్లో. ఆ తర్వాత ఇప్పుడు తెలంగాణ నీరు నిధులు నియామకాలని చెప్పి సర్వజనులు మనం కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాక టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. ఇక టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక ఇక ప్రాజెక్టుల సంగతి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నిన్నటికి నిన్న చూసినాం మనం కాళేశ్వరం డ్యామ్ ఏమైంది, 1.5 లక్షల కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం డ్యాము ఈరోజు 1 ఎకరం నీళ్ళు వారే విధంగా కూడా లేని పరిస్థితి. 10 టీఎంసీల నీరుని మనం సముద్రంలో వదిలినాము. ఎందుకు వదిలినాము? అక్కడ పిల్లర్స్ అన్నీ కుంగిపోవడం వల్ల మోటార్స్ మొత్తము నిండిపోయినాయి, మునిగిపోయినాయి, కాలువలన్నీ కూలిపోయిన పరిస్థితి ఉన్నది. మొత్తం కరప్షన్ కాళేశ్వరంగా మారిపోయింది. కాబట్టి ఈరోజు కాళేశ్వరం ఏ విధంగా మన తెలంగాణ ప్రజలకు ఉపయోగకరంగా లేదు, ఉపయోగించే విధానం ఇది కూడా లేదు. ఎందుకంటే అది మొత్తం కట్టిన విధానమే నిన్న చెప్తున్నారు, ఇంజనీర్లే చెప్తున్నారు, అది తప్పుల తడక, ఇది ఓన్లీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కళ, కాళేశ్వరరావుగా పేరు తెచ్చుకోవడం కోసం ఆదర బాదరగా కట్టి ఆయన ఏదో మొత్తం నేనే నదులకు నడక నేర్పుతున్నా, ఇక్కడ అసలు ఇంజనీర్ని నేనే, డాక్టర్ని నేనే, ప్రతి ఒక్కటి నేనే అనే విధంగా దానికి చేసి ఈరోజు మన తెలంగాణ ప్రజల నెత్తిన 1.5 లక్షల కోట్ల అప్పును పెట్టిండు. ఈరోజు అది ఏ విధంగా 1 ఎకరా నీళ్ళు కూడా పారే విధంగా లేదనేది మనకు నిన్న క్లియర్ అర్థమైపోయింది. ఇప్పుడు అది అడ్డం పెట్టుకొని వీళ్ళు ఇప్పుడు వచ్చి ప్రాణహిత చేవెళ్ళు అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. అసలు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కాళేశ్వరము దాని మీద మాట్లాడాలని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రు, ఎలక్షన్ల ముందర ఏం చెప్పిండ్రు, మేము వచ్చి సిబిఐ ఎంక్వైరీ చేస్తాం, కక్కిస్తాం, అక్కడ ఏదైతే కరప్షన్ అయిందో ఆ రూపాయలన్నీ తెచ్చి తెలంగాణ బిడ్డలకు మళ్ళీ అందేలాగా చేస్తామని చాలా గొప్పగా చెప్పిర్రు. దానికే అందరు welcome చేసిండ్రు. Welcome చేసి ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించిండ్రు. కానీ వచ్చిండ్రు, మన అసెంబ్లీ పెట్టిండ్రు. అసెంబ్లీ పెట్టినాక వాళ్ళు దేని మీద మాట్లాడారు? కరెంటు మీద మాట్లాడారు, ఇంకో దాని మీద మాట్లాడారు. కానీ మరి అదే అసెంబ్లీలో కాళేశ్వరం మీద ఒక సింగిల్ చర్చ కూడా జరగలే, అసలు ఏమైందో కూడా జరగలే. ఇప్పుడు నిన్న ఏదో బెటాలియన్ లాగా పోయిండ్రు, అక్కడ పోయి ఏం చేసిండ్రు, అక్కడ ఇంతకుముందు ఎవరైతే కట్టిండ్రో ఇంజనీర్లు వాళ్ళనే కూర్చోబెట్టుకొని మాట్లాడితే ఆ ఇంజనీర్లు మేము తప్పు చేసినామని చెప్తారా? చెప్పరు కదా. దాని ఎక్స్పర్ట్స్ నువ్వు ఇంకొకరిని తీసుకుపోవాలి, వాళ్ళకు వీళ్ళకు కూర్చోబెట్టి ఎక్కడ తప్పు జరిగిందో మీరు తెలుసుకోవాలి. అదే ఇంజనీర్లు నేనే వర్క్ చేసి నేనే తప్పు చేసిన చెప్పరు కదా. వాళ్ళేదో చెప్పడం, వీళ్ళేదో వినడం, తూతూ మంత్రంగా ఏదో మళ్ళీ రేపు ప్రజలు అడుగుతారు కదా, మీరు ఎందుకు కాళేశ్వరం మీద నోరు తెరవట్లేదు, ఎందుకు చేయట్లేదు అని అంటారని చెప్పేసి కాళేశ్వరం పోయినట్టు పోయి చూసినట్టు చూసి దాంతో చర్చ పెట్టి ఏదో జరిగిందని అనిపించడం కోసం పోయినట్టే ఉంది. కానీ అక్కడ ఏమీ జరగలేదు. కేసీఆర్ని కాపాడడానికి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. ఎక్కడ వాళ్ళు వీళ్ళు ఒకటే అనేది ఇప్పుడు మనకు క్లియర్గా అర్థమైంది. ఎందుకు అంటే ఎవరిని బాధ్యులను చేసిర్రు? కేసీఆర్ని బాధ్యులు చేసిరా, ఇంజనీర్లను బాధ్యులు చేసిరా, కట్టినోని బాధ్యులు చేసిరా? అదే ఇంజనీర్లు ఏం చెప్పిండ్రు, ఇంకా వాళ్ళే మొత్తం రిపేర్లన్నీ వాళ్ళే చేస్తారు, ఎక్కడ కుంగిపోయినాయో వాళ్ళే కడతారు, మనకు అంతా వాళ్ళే చేసిస్తారనేమో ఇంజనీర్లు కానీ ఇంజనీర్లతో చెప్పించిండ్రు కేసీఆర్ అప్పుడు. ఇప్పుడు వాళ్ళు ఏదైతే కాంట్రాక్టర్లు ఉన్నారుగా, మా టైం అప్పుడే 2001కే అయిపోయింది, మేము కట్టేది లేదు పెట్టేది లేదు, మాకు సంబంధమే లేదనేమో వాళ్ళు చెప్పిండ్రు. నిన్నటికి నిన్న వీళ్ళు పోయినప్పుడు ఏం చెప్పిండ్రు, మీ వాళ్ళే చేస్తున్నారు రిపేరు, వాళ్ళే చెప్తున్నారు. అసలు ఏది నిజం, ఇక్కడ ఏం జరిగింది, అసలు తప్పుకు బాధ్యులు ఎవరు, ప్రభుత్వమా, ఇంజనీర్లా, కాంట్రాక్టరా? బాధ్యులు ఎవరినో కూడా తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నదా గవర్నమెంటు? అసలు గవర్నమెంట్ ఏం చేయదలుచుకున్నది? ఈ కోటిన్నర, ఈ 1.5 లక్షల కోట్లు నీళ్ళలో పోసినట్టేనా, ఏది ప్రజల నెత్తిన రుద్దినట్టేనా అనేది మేము అడుగుతున్నాం. మా భారతీయ జనతా పార్టీ నుంచి మేము క్వశ్చన్ చేస్తున్నాం, ఏమైంది, నువ్వు సిబిఐకి ఎందుకు రాయలే, అక్కడ కరప్షన్ జరిగిందని కండ్లకు కట్టినట్టు కనబడుతుంది, అన్ని పిల్లర్లు కూరిపోయినాయని తెలుస్తుంది, మళ్ళీ వర్షం వచ్చి డ్యామ్ నిన్నదంటే ఉన్న పిల్లర్స్ కూడా కొట్టుకుపోతాయేమో. ఎందుకు అంటే డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు చెప్పనే చెప్పిండ్రు, సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ అన్నిటికీ ఒకే టెక్నాలజీ వాడి కట్టిండ్రు అని. మరి ఒకటి గుంగిపోయినప్పుడు ఇంకొకటి కూడా గుంగిపోతుంది కదా, అదే టెక్నాలజీ వాడినప్పుడు మరి దానికి ఏం జాగ్రత్త తీసుకుంటున్నారు, దాని మీద సమాధానం లేదు. ఒక్కటే మేడిగడ్డ డ్యామ్ ఒక్కటే పట్టుకొని ఇది అవుతున్నారు. మేము మిగతా వాళ్ళందరినీ ఎందుకు కాపాడుతున్నారు, దాంట్లో ఉన్న అంతర్యం ఏమిటి, అసలు ఈ ప్రభుత్వం ఏ విధంగా దాని మీద ఏమైనా చర్య తీసుకుంటారా తీసుకోరా, అసలు ఇవన్నీ ఎందుకు సిబిఐకి రాస్తామన్నాడుగా, ఇమీడియట్గా సిబిఐకి రాయమనండి, దమ్ము ధైర్యం ఉంటే రాయమనండి, వాస్తవాలు బయటకు తీయమనండి, కారకులు ఎవరినో శిక్షించండి, తెలంగాణ బిడ్డలకు చెందిన ధనాన్ని ఎక్కడ దుర్వినియోగం రప్పించండి, అది మీ బాధ్యత. ఆ నమ్మకంతో మీకు ఓట్లు వేసిరు కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా సిబిఐకి రాయాలి, దాంట్లో దోషులను తేల్చాలనేది మా డిమాండ్.
సో ఇదండి. సో ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ మీరు ఎప్పుడైతే గత ప్రభుత్వం జరుగుతున్నటువంటి అన్యాయాలను మేము ప్రశ్నిస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చిందో, మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు తీయొచ్చు కదా, ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేయొచ్చు కదా, వాళ్ళ దోషులందరినీ బయటకు తీసుకురావచ్చు కదా అనేది ఇప్పుడు బీజేపీ నుంచి సునీతారెడ్డి గారు డిమాండ్ చేస్తున్నారు. Thank you.